హలో ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలేఖ్య దోశ వేసుకుంటా ఉంటే ఆవుని అట్లకాడ తీసుకొని అలేఖ్య చేయి మీద కాలుస్తుంది. అప్పుడు పెద్దగా అరుస్తూ కేకలు పెడుతుంది. ఆ కేకలకు అందరూ వస్తారు. ఏమైంది అంటే బాగా ఆకలిస్తుందని దోశ పోసుకుంటుంటే చెయ్యి మీద కాల్చింది అని అంటుంది. అనేసరికి శ్రీకర్ అవని ఏం చేసినా కానీ చాలా కరెక్ట్గా చేస్తుంది అంటాడు. అప్పుడు ఇదే పొరపాటు మా ఇంట్లో కానీ ఎవరైనా చేస్తేనా ఇలా మెడ పట్టుకొని బయటికి గెంటేస్తా అని అవనిని మెడ పట్టుకొని నెట్టేస్తుండేసరికి అంతలో సుజాత వస్తుంది. సుజాత మీద పడుతుంది అవని. అప్పుడు ఎంత ధైర్యం, నువ్వు నా చెల్లెల్నే బయటికి నెట్టేస్తావా అని చెప్పి అలేఖ్య చెంప చెల్లుమనిపిస్తుంది. అప్పుడు అందరూ లావణ్య, నిహారిక, కృష్ణ వీళ్ళందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. సుజాత మాత్రం సూపర్గా కొట్టింది. సుజాతకు ఒక లైక్ వేసుకోండి. Thank you for watching friends. మీకు కనుక వీడియో నచ్చితే please like, subscribe. Thank you for watching. Bye.